భారత ప్రధానమంత్రి మోదీ 75వ జన్మదినాన్ని పురస్కరించుకొని పట్టణంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో హుస్నాబాద్ పట్టణ అధ్యక్షులు బత్తుల శంకర్బాబు ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ విశ్వాస్ వారి సౌజన్యంతో నిర్వహించడం జరిగింది. ఈ రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథులుగా బీజేపీ సిద్దిపేట జిల్లా అధ్యక్షులు బైరి శంకర్ ముదిరాజ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జన్నపరెడ్డి సురేందర్ రెడ్డి పాల్గొన్నారు. కేక్ కట్ చేసి నరేంద్ర మోదీకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ రక్తదాన శిబిరంలో జేఎస్ఆర్ బత్తుల శంకర్ బాబుతో పాటు 103 మంది రక్తదాతలు రక్తదానం చేశారు. తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను బత్తుల శంకర్ బాబు ఎగురవేశారు. అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. బ్లడ్ బ్యాంక్ అనంతరం నిర్వాహకులకు జేఎస్ఆర్ శాలువతో సన్మానించి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా కార్యదర్శి మాచర్ల కుమారస్వామి, కిసాన్ మోర్చా రాష్ట్ర మాజీ కార్యవర్గ సభ్యులు గోళ్లపల్లి వీరాచారి, కుదనవానిపల్లి సర్పంచ్ అన్నాడి దినేష్ రెడ్డి, హుస్నాబాద్ పట్టణ ఉపాధ్యక్షులు వేల్పుల నాగార్జున్, బోడికే వెంకటేష్, కాదాసు దీపిక, ప్రధాన కార్యదర్శులు గాదాసు రాంప్రసాద్, పోలోజు రాజేందర్ చారి, కార్యదర్శులు ఆకోజు అరుణ్ కుమార్, వడ్డేపల్లి లక్ష్మయ్య, బొప్పిశెట్టి సాయిరాం, శక్తి కేంద్ర ఇన్ఛార్జి నారోజు నరేష్, బీజేపీ నాయకులు బొమ్మగాని జగన్నాథం, తోట సమ్మయ్య, వరియోగుల అనంతస్వామి, వెల్దండి సంతోష్, జంగంపల్లి శ్రీనివాస్, ఆషాడపు శ్రీనివాస్, లకవత్ శారద, స్వప్నారెడ్డి, బసిరెడ్డి రాకేష్ రెడ్డి, బానోత్ అనిల్ నాయక్, రైనా నాయక్, ఇటికాల కుమారస్వామి, నరసయ్య, నార్లపురం సత్యం, వెల్దండి సత్యనారాయణ, శ్యామ్ ప్రసాద్, నెల్లి శ్రీనివాస్, నీర్ల సతీష్, బత్తిని జీవిన్, గూళ్ల రమేష్, మణికంఠ, పోగుల శేఖర్, కొంకటి కిషోర్, గణేష్, మల్లెత్తుల మహేష్, ఇటిక్యాల రాజశేఖర్, మారుపాక వివేక్, అజయ్, శ్రీధర్, హరీష్, రమేష్ నాయకులు, కార్యకర్తలు 200కు పైగా కార్యకర్తలు, 103 మంది రక్తదాతలు తదితరులు పాల్గొన్నారు.
సేవలకు ఎంతోమందికి ఈ రక్తదానం అవసరం రావాలని, అంటే ఎవరికి కూడా అవసరం వచ్చిన వాళ్ళకి ఇవ్వాలని, రక్తదానం అవసరం రావాలంటే కాదు, ఎప్పుడు ఆపదలు ఉన్న వారికి రక్తం ఉపయోగపడాలని, వాళ్ళందరి ఆశీస్సులు నరేంద్ర మోడీ గారికి ఉండాలని, వాళ్ళు నిండు నూరేళ్ళు బతికి సంతోషంగా ఉండి భారతదేశానికి సేవ చేయాలని కోరుకుంటున్నాను.
సారంగపాణి గారు మా గతంలో కూడా గౌరవనీయులు కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి 50 మందితో మరి బ్లడ్ డొనేషన్ క్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అదే ఉత్సాహంగా అదే స్ఫూర్తితో ఈరోజు గౌరవనీయులు పెద్దలు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవం సందర్భంగా 75వ జన్మదినోత్సవం సందర్భంగా 75 యూనిట్లు మేము చూసుకోవాలని పెట్టుకోవాలని టార్గెట్ పెట్టుకుంటే ఈరోజు దేశవ్యాప్తంగా ఆయనకున్న అభిమానాన్ని, ఆయనకున్న మరి చొరవను చూసి, ఆయనకున్న ప్రేమను చూసి ఈరోజు పెద్ద ఎత్తున 103 మంది ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్లో పాల్గొనడం జరిగింది.
దిన సందర్భంగా ఈరోజు రక్తదాన శిబిరము ఏర్పాటు చేయడం జరిగినది. అసలు మేము ఈరోజు చేసిన క్యాంపులలో ఎక్కువగా ప్రాధాన్యత ఇది క్యాంపే సంతరించుకున్నది. నరేంద్ర మోడీ గారి ఆయురారోగ్యాలతో మన దేశానికి ఇంకా ముందు ముందు చాలా సేవలు చేయాలని మేము కోరుకుంటున్నాము. ఈ రక్తము ఎవరికన్నా ఆపదలో ఉన్నవారికి వినియోగించేవడం కొరకు పట్టణ ప్రజలందరూ, పట్టణ వాళ్ళ యువత రక్తదానం చేయడానికి ముందుకు వచ్చినందుకు వాళ్ళకి హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మేము యాక్చువల్గా ఇంత వస్తుందని అనుకోలేదు. 103 వరకు 100 మంది పైన రక్తదాతలు ఈరోజు వచ్చారు. ఈరోజు చాలా క్యాంపులు జరుగుతున్నాయి. నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా అత్యధికంగా ఎక్కువ వచ్చిన ప్రాధాన్యత ఈ.
ఇలా నరేంద్ర మోడీ గారి జన్మదినం అయితేనేమి, విశ్వకర్మ జయంతి అయితేనేమి, ఇవాళ సేవా పక్వాడ పేరు మీద భారతీయ జనతా పార్టీ సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 తారీఖు వరకు వివిధ కార్యక్రమాలను తీసుకొని రేపు ఏదైతే 18th రోజున రేపు చిత్రలేఖనం కానీ, పిల్లలకు వ్యాసరచన పోటీలు కానీ ప్రతి పాఠశాలలో పెట్టి సబ్జెక్టు కూడా వికసిత భారత్ ఆపరేషన్ సింధూర్ పేరు మీద ప్రోగ్రాం చేపట్టడం జరుగుతుంది. రేపు అలాగే ఏదైతే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత స్టార్ట్ చేసిన స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని కూడా రేపు అన్ని మండలు, అన్ని గ్రామాల్లో మా కార్యకర్తలు చేపట్టి ఒక స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరుగుతుంది. ఇట్లా రోజువారీగా మేము కార్యక్రమాలు చేపట్టి 25వ తారీఖు రోజు కూడా మనకు శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి ఉంది. ఆ